PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
భారత జాతి ముద్దుబిడ్డ జ్యోతిబాపూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు శ్రీకాళహస్తి ఏప్రిల్ పదకొండు కురుక్షేత్రం ప్రతినిధి స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయం నందు జయంతి వేడుకలు పట్టణ బీసీ సెల్ అధ్యక్షుడు పోలూరు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు ఘనంగా శుక్రవారం నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు కంటా రమేష్, రేణుకాదేవి, సుమతి, ప్రతాప్, మురళి, ఆర్మాంగం శివారెడ్డి, దొరబాబు, నెమ్మళ్ళూరు సుబ్రహ్మణ్యం అలియాస్ బుజ్జి, మునిరాజా యాదవ్, నిండ్ర సుధాకర్, హేమంత్ కుమార్, రవి, వివేక్, లోకేష్, చెన్నూరు భాస్కర్ గౌడ్, గుర్రప్ప శెట్టి, సతీష్, I Subbaiah, Gutta Vijay Kumar, Anil, Shabuddin తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే సందర్భంగా గౌరవనీయులు శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ కార్యాలయం నందు జ్యోతిరావు పూలే జయంతిని ఘనంగా బీసీల ఆధ్వర్యంలో, బీసీ సోదరుల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం. మరి ఆనాడు భారతదేశంలో నిరక్షరాస్యత ఎక్కువగా ఉండే రోజుల్లో వారి దంపతులు కూడా నిరక్షరాస్యులు అభివృద్ధిని కుంటుదనే ఉద్దేశంతో అందరినీ అక్షరాస్యులుగా చేసి వాళ్ళని బీసీలని ఒక స్థాయికి తీసుకుని వచ్చిన మహానుభావులు ఎవరన్నా ఉంటారంటే వాళ్ళిద్దరు. మరి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని పంతొమ్మిది వందల ఎనభై రెండులో గౌరవ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయటం, ఆ రోజు నుంచి కూడా బడుగు బలహీన వర్గాలని బీసీలని హక్కున చేర్చుకొని వాళ్ళ ఉన్నతానికి, వాళ్ళ రాజకీయంగా కానీ అభివృద్ధి చెందేదానికి ఎక్కువగా ముఖ్యంగా పాటుపడిన వ్యక్తి ఎవరు అన్నారంటే నందమూరి తారక రామారావు గారు. మరి వారి అడుగుజాడల్లో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవేళ బీసీలను హక్కును చేర్చుకొని వాళ్ళని రాజకీయంగా కానీ అభివృద్ధి చెంది వాళ్ళకి స్థానిక సంస్థల్లో కానీ ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ భారతదేశంలోనే ఒక బీసీలకంటూ ఒక తెలుగుదేశం పార్టీ ఉండాలని ఏర్ప ప్రజల్లో కల్పించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రామారావు గారు, తద్వారా చంద్రబాబు నాయుడు. అదే అడుగుజాడల్లో గౌరవ కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు కూడా కాళహస్తి నియోజకవర్గంలో బీసీలు బీసీలకు కానీ అనేక రకాలుగా వాళ్ళని ఆదుకున్న వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. మరి వారి అడుగుజాడల్లో వారి తనయుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు ఇప్పుడు శాసనసభ్యులుగా ఉంటూ బీసీలకు అన్ని స్థానాల్లో కూడా స్థానిక
జయంతి సందర్భంగా ఆయన మహానుభావుడు సంఘ సంస్కర్త, సామాజిక తత్వవేత్త జ్యోతిరావు పూలే గారు. ఈరోజు ఆయన జయంతి జరుపుకోవడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేమంతా కూడాను. బీసీలనే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా నిరక్షరాస్యులుగా ఉండేటువంటి వారందరినీ కూడా దంపతులు ఇద్దరు సావిత్రిబాయి పూలే గారు కానీ జ్యోతిరావు పూలే గారు కానీ అక్షరరాశులను చేయడం కానీ సామాజికంగా వాళ్ళ ఎదుగుదలని ఆ ఎదుగుదలని చూడడం కానీ వీటన్నిటి ముఖ్య కారణం వాళ్ళిద్దరు దంపతులని అనుకుంటున్నాం. ఈరోజు వాళ్ళ ఆయన జ్యోతిరావు పూలే గారి జయంతిని జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ యొక్క పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యంగా బీసీల ఆధ్వర్యాన మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన విజయ్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం, కృతజ్ఞతలు తెలుపుకున్నాం.
స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి వేడుకల్ని ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్నారు. బీసీ విభాగం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ పార్టీ అధ్యక్షులు గెడిపూడి విజయ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మనం ఈరోజు ఆ మహనీయుల్ని స్మరించుకుంటూ అనేక కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆనాడు బీసీల్ని రాజకీయంగా, ఆర్థికంగా వెనక వెన వెనకడుగు వేసే రోజుల్లో ఆ రోజు ఆ దంపతులు మహాత్మా జ్యోతిరావు పూలే గారు, వారి సతీమణి ఆ సావిత్రిబాయి పూలే గారు ముందుకొచ్చి బీసీలకి వాళ్ళ అభివృద్ధికి అభివృద్ధికి వాళ్ళ ఉన్నతి ఉన్నత ఉన్నతికి ఆ రోజు పాటుపడిన వ్యక్తులు ఎవరైనా మొట్టమొదటిసారిగా ఉన్నారంటే అది వాళ్ళ దంపతులే. ఆ ఆ రోజు వాళ్ళ ఆశయాల్ని ఆసరాగా తీసుకొని ఎన్టీ రామారావు గారు, నట విశ్వ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుండి బీసీలకి పెద్దపీట వేసే విధంగా వారి యొక్క కార్యాచరణ ఉండింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినాక బీసీలని ఒక ఒక వాళ్ళ అభ్యున్నతి కోసం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారతదేశంలో ఒక తెలుగుదేశం పార్టీ. అదే ఒడవడికని అందిపుచ్చుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని బీసీలని రాజకీయంగా ఎంతో చైతన్యవంతం చేసి వారికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని రాజకీయంగా అభివృద్ధి చెందినారు. అలాగే ఈ రోజు కూడా పరిపాలన తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి ఒక అధ్యక్షతన బీసీలని అనేక విధాలుగా రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు తీసుకుపోతున్నారు. ఆ ఒడవడినే ఈరోజు శ్రీకాళహస్తిలో కూడా మన ఎమ్మెల్యే గారు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా బీసీలని రాజకీయంగా వారికి ఉన్నతమైన స్థానం కల్పించు వాళ్ళని రాజకీయంగా చైతన్యపరిచి వారిని హక్కున చేర్చుకుని ఈరోజు బీసీల కోసం పాటుపడుతున్న ఏ పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. అందులోనూ శ్రీకాళహస్తిలో బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు బీసీలని వారిని హక్కున చేర్చుకుని వారిని రాజకీయంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు వారి యొక్క మహనీయుల్ని స్మరించుకుంటూ ఈరోజు మహాత్మా జ్యోతిరావు గారి జయంతిని ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నామంటే ఇదంతా మన మన అందరి అదృష్టంగా భావిస్తూ ఈ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై.